హెల్త్ ఎలా ఉంది, ఇప్పుడు ఓకేనా అంటూ చాలా మంది కామెంట్ చేశారు. నిజంగా చాలా thanks అండి. ఇప్పుడు ఓకే, బాగున్నాను.
ఇది
రాఖీ రోజు వ్లాగు. ఇక పాపది పుట్టినరోజు అని చెప్పాను కదా, ఇక్కడ ఏదైనా పార్టీస్ కి గిఫ్ట్ కొనాలంటేనే ఇబ్బంది అయిపోతుంది.
కదా
షాపులు చాలా దూరంగా ఉన్నాయి.
అందుకే
అందుకే ఇలా మళ్ళీ ఇలా పౌచెస్ లా చేసి అందులో డబ్బులు పెట్టేశాను. మా చిన్నోడు పెద్దోడు అయితే భలే హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. ఆ రోజు బర్త్డే పార్టీకి వెళ్ళే అంత ఓపిక కూడా లేదు, కానీ ఆ పాపని తీసుకొచ్చి మరి పిల్లలతో రాఖీ కట్టించింది.
పై
ఇంకా 3-4 టైమ్స్ చెప్పింది, వెళ్ళకుంటూ ఉంటే కనిపించినప్పుడు బాగోదు కదా అని చెప్పి వెళ్ళాను.
పాపను
చూడగానే నాకు కడుపు నిండిపోయినంత పనైంది. ఎంత అందంగా ఉందో కదా, చూసినప్పుడే కొడుకులున్న తల్లుల బాధ చెప్పుకోలేము.
ఇట్లా
అసలు బర్త్డే పార్టీని ఎంజాయ్ చేసిందంటే మా చిన్నోడే.
అసలు
అమ్మ అప్పటికే నైట్ 10 అయిపో వస్తుంది, ఇంకా ఎప్పుడు పెడతారా బాబు అని అనుకుంటున్నా మనసులో. అంటే అస్సలు ఓపిక లేదనమాట.
పాప.
మా పెద్దోడికి కూడా ఫుల్గా ఫీవర్ వచ్చింది. సో వాడు నేను సేమ్ సిచ్యువేషన్లో ఉన్నామన్నమాట. ఇక పిల్లలకి అన్నం తినిపించేసుకొని ఇంటికి వచ్చేసరికి 10:30 అయింది.